దీనికి నువ్వు స్పెషల్గా మన సునీల్.
సునీల్.
దీని డీటెయిల్స్ ఎక్కడ అండి?
దస్తురాబాద్.
దీనికి మన సరే అయిపోయింది.
ఆంటీ మీరు.
ఇప్పుడు అయిందని మనం ఏం చేయలేము, కానీ రేపటి రోజు ఏం చేద్దామంటే దీనికి కాలు దొరుకుతుంది అట్లా మీకు అది చేయండి. చేయకూడదు. అది నేను మాట్లాడతా, చేద్దామని.
డాక్యుమెంట్
మొత్తం ఇది చేసిన. కొద్దిగా దయచేసి కొద్దిగా ఇది చేయండి.
మీరు సీఎం అది నాకు పంపించండి, నేను చేస్తాను. సీఎం
నిన్న మేము వచ్చినాం కానీ అప్పటికి మీరు టైం లేదు, వెళ్ళిపోయింది అక్కడికి.
దురదృష్టం అనుకోవాలి, అయిపోయింది. అది నీకు చూసే బాధ్యత అది, ఓకేనా?
మీరు సార్కు టచ్లో ఉండరు అమ్మా, సార్ అన్న.
నా నంబర్.
సునీల్, సునీల్, సునీల్ నంబర్ తీసుకో. మరి తీస్తే డబ్బులు అవుతాయి ఏమన్నా?
అడ్డం ఉంది.
తీయకు, తీయకు, వాళ్ళు అతనికి ఇబ్బంది ఉంటుంది, ఏం చేయకు.
అంకుల్, కొద్దిగా జర.
సరేనా? ఇదంతా అయిపోయినా నాకు ఇచ్చేసి నేను చేసేస్తా. సీఎం రిలీఫ్ ఫండ్ పట్టేస్తా. లేదు, కాలు కూడా చెప్పు.
మీరు అడగలే కదా.
ఏం కాదు, దానికి ఏం అవసరం లేదు. అతను నడుస్తాడు, కాలు పెట్టచ్చు, ఓకేనా? అంటే మనం న్యాచురల్గా మనం పెట్టచ్చు వేరే కాలు.
మొన్న పోయిన నెల మన ప్రమాద స్వీకారం అదే రోజు 5 తారీఖు. 5 రోజు.
సార్.
ప్రమాద స్వీకారం రోజు.
సరే, బ్యాడ్ లక్, ఏం కాదు, ఇబ్బంది పడకూడదు. సార్ నంబర్ ఇస్తాడు, ఆ నంబర్, సార్ నంబర్ ఇస్తాడు, ఫోన్ చేస్తాడు.
రైట్ అమ్మా, వెళ్ళండి.